Welcome to the Crime Counter News India channel. మన ఆరోగ్యం మన చేతుల్లోనే. డాక్టర్ శంకర్ నేరెళ్ళ.
నమస్తే అండి అందరికీ. ముందుగా క్రైమ్ కౌంటర్ సబ్స్క్రైబర్ అందరికీ, ఛానల్ పార్ట్నర్ గారికి, అందరికీ, ప్రజలకు అందరికీ నమస్కారము. రోజు నిత్యం మన నిత్యం బయట తిరుగుతుంటాము. మామూలుగా టీ స్టాల్కి వెళ్ళి టీ తాగుతూ ఉంటాము. అందరికీ టీ అంటే చాలా ప్రాణము. టీ అయితే ఎక్కడ పోయినా, ఏ టీ స్టాల్లో పోయినా మనం తీసుకునే టీ ఏదైతే ఉందో, టీ కానీ కాఫీ కానీ ఏదైనా సరే ప్లాస్టిక్ కప్పులు తాగటం బంద్ చేయండి అందరూ. డిస్పోజబుల్ గ్లాసెస్ అంటారు, ప్లాస్టిక్ పేపర్ కప్స్ తాగటం వల్ల దాంట్లో ఉన్న గమ్ము అనేది ఏదైతుందో టీ పానీయంలో మిక్స్ అయ్యి మన ఆరోగ్యాన్ని ఖరాబ్ చేయటం జరుగుతుంది. మన ఆరోగ్యానికి ఇబ్బంది జరగటం జరుగుతుంది. దాన్ని అవాయిడ్ చేయటం ప్రతి ఒక్కరూ ఎక్కడ టీ తాగినా పేపర్ కప్స్ కానివ్వండి, డిస్పోజబుల్ కప్పులు బంద్ చేయండి. దాన్ని నుంచి మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చెప్తున్నాను. ఫంక్షన్కి వెళ్ళినప్పుడు వేడి వేడి అన్నం ఉంటుంది కదండి, దానివల్ల దాని గమ్ము వల్ల మన క్యాన్సర్ ఇప్పుడు వెనకటి కాలంలో చూసుకున్నట్టయితే ఎక్కువగా ఈ క్యాన్సర్ అనేది ఎక్కడ కూడా మనం ఎక్కడో అడపదడప చూస్తుంటిమి. ప్రతినిత్యం మనం తినే ఆహారాలు మనం తీసుకునే మంచి సమపాలలో తీసుకున్నట్లయితే ఆకుకూరలు మరియు పప్పులు, కూరగాయలు ఎక్కువ తీసుకోవడం, పాలు పండ్లు ఎక్కువ తీసుకోవడం వల్ల మన ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకున్న వాళ్ళు అవుతాము. ఈ spicy food, junk food, China food ఇవన్నీ రావటం వల్ల మనము చాలా వరకు ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. మిత్రులారా, మీరందరూ ఈ ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించండి. ఆరోగ్యాన్ని మన చేతిలో పెట్టుకోండి. ప్రతినిత్యం హాస్పిటల్ చుట్టూ తిరగకుండా ముఖ్యంగా ఆరోగ్యాన్ని మన గుప్పిట్లో పెట్టుకోవాలంటే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. ఇంతకుముందు కూడా నా వీడియోలో ఎన్నోసార్లు చెప్పాను, మన ఆరోగ్యం మన సొంతం అని. మీరు ముఖ్యంగా ఈ ఆరోగ్యాన్ని కాపాడుకొని ఈ జింక్ ఫుడ్ కానివ్వండి, ఫాస్ట్ ఫుడ్ కానివ్వండి, స్పైసీ ఫుడ్ కానివ్వండి, ఇవన్నీ బంద్ చేసి ఈ తీసుకునే ఆహారం ఏదో మంచి ఆహారం తీసుకొని పాలు, పండ్లు, ఆకుకూరలు మరియు దాంతోపాటు వ్యాయామం కూడా చేసి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటూ ఈ పేపర్ కప్స్ గురించి మరీ మరీ చెప్తున్నాను. టీ తాగే వాళ్ళు ప్రతి ఒక్కరు టీ కానీ కాఫీ కానీ ఏదైనా సరే ఈ నార్మల్ గ్లాస్లో తాగండి టీ, లేదంటే మామూలుగా కప్స్ ఉంటాయి, పింగాణి కప్స్, వాటిలలో తాగండి.
దయచేసి ఇది ఒకటి మనం కాపాడుకోవాలని, మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని మనవి చేస్తూ టీ కప్పుని అవాయిడ్ చేయండి అని మనవి చేస్తూ డాక్టర్ శంకర్ నేరెళ్ళ, సామాజిక విశ్లేషకులు, Mother Good Health Foundation founder and chairman, Hyderabad. Thank you అండి.